శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని 75వ శ్లోకము. ఈ శ్లోకాన్ని mula nakshatra 3వ పాదం ధనస్సు రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. mula nakshatra 1, 2, 3, 4 పాదాలు ధనస్సు రాశికి చెందుతాయి. mula nakshatra అధిపతి కేతువు, గణము రాక్షస గణము.
శ్లోకము: సద్గతిః సత్కృతిః సత్తా సద్భూతిః సత్పరాయణః శూరసేనో యదుశ్రేష్ఠః సన్నివాసః సుయామునః. సద్గతిః సత్కృతిః సత్తా సద్భూతిః సత్పరాయణః శూరసేనో యదుశ్రేష్ఠః సన్నివాసః సుయామునః.
సద్గతిః సత్కృతిః సత్తా సద్భూతిః సత్పరాయణః శూరసేనః యదుశ్రేష్ఠః సన్నివాసః సుయామునః. తాత్పర్యం: సత్పురుషులకు గతి అనగా పొందదగిన స్థానం అయి ఉన్నవాడు, సత్కార్యాలను చేయువాడు లేదా జగద్రక్షణాది కృత్యాలను నిర్వర్తించువాడు, ఏకైక సత్యమై ఉన్నవాడు, అస్తిత్వ అనగా ఉండుట అనుభూతి తానే అయి ఉన్నవాడు, సత్యాన్ని సాక్షాత్కరించుకున్న మహాత్ములు చేరుకోగల పరమస్థానమై ఉన్నవాడు, వీరులను సేనలుగా గలవాడు, యాదవులలో చాలా శ్రేష్ఠుడు అనగా గొప్పవాడు, సత్పురుషులకు నివాసమైన వాడు అనగా ఆశ్రయమైన వాడు, యమునా తీరవాసులైన దేవకీ వసుదేవ నందగోప యశోద బలభద్ర సుభద్రాదులతో పరివేష్టింపబడి ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు.